ఐపీఎల్ 2024 సీజన్ను ముంబై ఇండియన్స్ ఓటమితో ఆరంభించింది. అహ్మదాబాద్ వేదికగా గుజరాత్ టైటన్స్తో జరిగిన మ్యాచ్లో 6 పరుగుల తేడాతో ముంబై ఓటమి పాలైపోయింది. సునాయాసంగా గెలవాల్సిన మ్యాచ్లో ముంబై పరాజయం పాలైంది. ఇక ఆఖరి 6 ఓవర్లలో ముంబై విజయానికి 48 పరుగులు అవసరమవగా వరుస క్రమంలో వికెట్లు కోల్పోయి ఓటమిని కొని తెచ్చుకుందని చెప్పొచ్చు. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం అంటే ముంబై ఇండియన్స్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యా మొట్టమొదటి మ్యాచ్ని ఓటమితో స్టార్ట్ చేశాడు. దానిపైన హార్దిక్ పాండ్యా ఏమని స్పందించాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఆఖరి వరకు మేము గేమ్లోనే ఉన్నాం. చివరి 5 ఓవర్లలో మా విజయానికి 42 పరుగులు అవసరమయ్యాయి. మా చేతిలో 6 వికెట్లు ఉండడంతో ఈజీగా గెలుస్తామని అనుకున్నాం. కానీ వరుస క్రమంలో వికెట్లు కోల్పోయాం. అదే మా కొంప ముంచింది. చివరి 5 ఓవర్లలో ముంబై ఇంత తక్కువ స్కోర్ ఛేదించుకోలేకపోయినా మ్యాచ్ల్లో ఖచ్చితంగా ఇదొకటే అని నేను చెప్పొచ్చు. అహ్మదాబాద్లో మళ్ళీ తిరిగి వచ్చి ఆడినందుకు సంతోషంగా ఉంది. అహ్మదాబాద్ స్టేడియం అంటే నాకు చాలా ఇష్టం. ఈ రోజు మొత్తం అభిమానులతో నిండిపోయింది. అయితే తిలక్ వర్మ సింగిల్ను తిరస్కరించడం మొదట నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. కానీ ఆ తర్వాత తనది సరైన నిర్ణయమేనని నాకు అనిపించింది. ఎందుకంటే లెఫ్ట్ హ్యాండర్ స్ట్రైక్లో ఉంటే బెటర్ అని తిలక్ భావించాడు. నేను కూడా అతనికి ఫుల్ సపోర్ట్గా నిలిచాను. ఇంకా మాకు 13 మ్యాచ్లున్నాయి. గుజరాత్ జట్టు కూడా చాలా పటిష్టంగా ఆడింది. ఇక తర్వాతి మ్యాచ్లో మేము ఖచ్చితంగా కంబ్యాక్ ఇస్తామని అనుకుంటున్నాం. ఇక రోహిత్ భయ్య గురించి చెప్పాలి అంటే నాకు నేను కెప్టెన్సీ చేస్తున్నట్టు అనిపించలేదు. రోహిత్ భయ్య నా పక్కనే ఉన్నట్టు అనిపించింది. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో తను చాలా ముందడుగు వేసి నాకు ఎంతో సపోర్ట్గా నిలిచాడు. అలా అవుతుందని కూడా నేను అనుకోలేదు. Thanks చెప్తూ ఇక పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ ముగించాడు. నిజానికి హార్దిక్ పాండ్యా రోహిత్ శర్మను మైదానంలో కొంతవరకు అవమానించాడు. కానీ బయట మీడియా ముందుకు మాత్రం తను ఇలా చెప్పడం కొద్దిగా సర్ప్రైజింగ్గానే ఉంది.